హాయ్ ఆల్, ఈరోజు నేను మిల్లెట్స్ తోటి అయితే రెండు టిఫిన్ రెసిపీస్ అయితే నేను ట్రై చేశాను. ఏంటంటే గుంత పొంగనాలు ప్లస్ ఇంకా దోశలు కూడా ట్రై చేశాను. మనకి జనరల్గా చెప్తూ ఉంటారు కదా మిల్లెట్స్లోకి షిఫ్ట్ అవ్వండి అని చెప్పి, అలా అందుకోసం అని చెప్పి నేనైతే ఫస్ట్ ఇవి టిఫిన్స్ అవి ట్రై చేశాను, బాగా వచ్చినాయి. నేనైతే ఇక్కడ సజ్జలు తీసుకున్నాను. అవి కూడా ఎంత క్వాంటిటీ తీసుకున్నాను అనేది చెప్తాను. ఫస్ట్ ఒక గ్లాసు మినపప్పు, 6 గుళ్ళకి మినపగుళ్ళు అయినా సరే మినపప్పు అయినా సరే 2 గ్లాసెస్ సజ్జలు తీసుకున్నాను అనమాట. మీరు కాంబినేషన్స్ కూడా తీసుకోవచ్చు. రాగులు సజ్జలు 1 1 గ్లాస్ చొప్పున తీసుకోవచ్చు, లేదంటే కొర్రలు ప్లస్ సజ్జలు ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకోవచ్చు. నేనైతే రెండు సేమ్ యాడ్ చేశాను. ఒక నైట్ అంతా కూడా ఒక 8 అవర్స్ పాటు ఫెర్మెంట్ చేసిన తర్వాత చూసారా పైన కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. అలా చేంజ్ అయింది అని అంటే అది పర్ఫెక్ట్గా ఫెర్మెంట్ అయిపోయింది అని. మొత్తం అయితే ఒక్కసారి మిక్స్ చేసుకొని మనకి ఎంతైతే మనము యూస్ చేసుకోవాలి అనుకుంటున్నామో అంతైతే మనం పిండి జనరల్గా తీసేసుకుంటాం కదా, అలా తీసుకున్నాను. దీనికి ఏంటంటే జనరల్గానే ఇవి కొన్ని కొన్ని మిల్లెట్స్కి ఎక్కువ స్వీట్నెస్ అనేది ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనం కొంచెమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మనం మిల్లెట్స్ యూస్ చేయడం వల్ల తక్కువ కన్జ్యూమ్ చేస్తాము. ఫస్ట్ అయితే నేనైతే ఒక దోశ అయితే వేసుకున్నాను. ఇక్కడ మనకి జనరల్గా మిల్లెట్స్ తోటి అంటే ఓన్లీ మెత్తగానే వస్తుంది, క్రంచీగా రావు అని చెప్పి అంటారు కదా, లేదు. హై ఫ్లేమ్లో ఏదైనా సరే హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఏ దోశలైనా సరే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నేనైతే పిల్లల కోసం క్రిస్పీగా కూడా వేసాను అండ్ మా కోసం కొంచెం మెత్తగా ఉండేలా వేసుకున్నాను. మనము జనరల్గా దోశ పిండిలోకి ఇలా కలర్ చేంజ్ అవ్వాలి అంటే అటుకులు, మెంతులు ఇవన్నీ యాడ్ చేస్తాం కదా, వీటిల్లో అయితే అట్లాంటి అవసరం అయితే ఏముండదు. అవి ఆ మిల్లెట్స్కి ఉన్న కలర్ అనేది వీటికి కూడా వచ్చేస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ వైజ్ కూడా కొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది అని చెప్పి అన్నాను కదా. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళైనా, బీపీ ఇట్లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటివి దోశలు అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది అండ్ వాళ్ళు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ నేనైతే దానిలోకి పల్లీ చట్నీ ఇంకా టమాటో చట్నీ రెండు అయితే చేసి పిల్లలకైతే ఇచ్చాను అనమాట. వాళ్ళిద్దరికి కూడా చాలా బాగా నచ్చేసింది. నెక్స్ట్ ఇంకా నేను గుంత పొంగనాలు కూడా ట్రై చేశాను. గుంత పొంగనాలు వచ్చేటప్పటికి మా ఇంట్లో చాలా ఫేవరెట్ ఫుడ్ అనమాట. కొంచెం టైం పడుతుంది అనే కానీ ముందుగా అంతా ప్రాసెస్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే గుంత పొంగనాలు డైరెక్ట్గా వేసాను. ఇలా వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేస్తాను. ఆనియన్స్, క్యారెట్ అయితే మస్ట్గా అయితే ఎప్పుడు నేను యాడ్ చేస్తూనే ఉంటాను. ఇంకా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఈ రెండు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. జనరల్లీ మనము వైట్ రైస్తో చేసినప్పుడు కొంతమంది సోడా పిండి యాడ్ చేస్తారు కదా, వంట సోడా యాడ్ చేస్తారు కదా, నేను అట్లాగైతే ఏం యాడ్ చేయను, ఇట్లానే వేసేస్తాను. మంచిగా బాగుంటుంది. పిల్లలకి అవన్నీ పెట్టకపోవటమే మంచిది. నెక్స్ట్ ఇంకా నేను కారం యాడ్ చేశాను. కొంతమంది అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కారం ప్రిఫర్ చేయడానికి రీజన్ ఏంటంటే పిల్లలు ఉన్నారు, కొంచెం తక్కువ కారం యూస్ చేస్తాను. అదే మిర్చి యూస్ చేస్తే మళ్ళీ పిల్లలకి ఎక్కడ పొరపాటున వచ్చేస్తుందో అన్న భయంతో లైట్గా నేను కారమే యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా గుంత పొంగనాల ప్యాన్ బాగా కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి బ్రషెస్ కూడా ఉంటాయి, నేను ఇలా స్పూన్స్తోనే యాడ్ చేసుకుంటాను. ఆ మధ్యలో ఉన్న 3 అయితే ఉన్నాయి కదా, అవేంటంటే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. చివరి రౌండ్ ఎడ్జెస్లో ఉన్నవి ఏంటంటే కొంచెం స్లోగా కుక్ అవుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి నేనైతే మొత్తం ఒకేసారి యాడ్ చేసుకుంటాను. కానీ తీసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మిడిల్లోవి తీసేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్లో ఉన్నవి తీసేస్తాను. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా చెప్పండి నాకైతే. ఇలా నేనైతే చూసారు కదా, మిడిల్లో ఉన్నవి తీసేస్తాను. తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఆ సర్కిల్స్లో ఉన్నవి తీసి ఆ మిడిల్లో వేస్తాను. That's why అది ఇంకొంచెం మంచిగా కుక్ అయిపోతాయి అని ఒకే ఒక రీజన్. ఏవైతే మీకు మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా తక్కువ, కానీ తిరుపతి, నెల్లూరు అటు సైడ్ అయితే తాటిబెల్లం కాఫీ ఉంటుంది కదా, అక్కడ నేను ఇవి చూశాను. మిల్లెట్స్ గుంత పొంగనాలు చాలా బాగా నచ్చేసాయి. ఇదైతే నిజం చెప్పాలంటే ఇది మాత్రం అక్కడి నుంచి చూసి తెలుసుకున్న రెసిపీనే. వాళ్ళైతే అన్ని రకాల మిల్లెట్స్ యూజ్ చేశారు, బట్ నేనైతే ఓన్లీ ఇక్కడ వన్ స్పెసిఫిక్గా ఒక్కటే నేను యూజ్ చేశాను. బట్ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ ఉంటుంది. దీనిలోకి కూడా కాంబినేషన్ పల్లీ చట్నీ కంటే కూడా టొమాటో చట్నీ ట్రై చేయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఏంటంటే ఇందులో కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు అని అంటే నెయ్యితో కాల్చుకుంటే ఆ ఫ్లేవర్ కూడా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇలా స్పూన్ తోటి జస్ట్ ఇలా టర్న్ చేస్తేనే మంచిగా వచ్చేస్తాయి. అవి ఏంటంటే కొంచెం బాగా కుక్ అయిపోతే మాత్రం ఈజీగా టర్న్ అవుట్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. గుంత పొంగనాలు చూడడానికి అలానే ఉంటుంది, కానీ చేయటం మాత్రం చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మా ఇంట్లో ఇది చెప్పాను కదా, చాలా మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అనమాట. అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఇలా సింపుల్గా ఇలాగా సెకండ్ సైడ్ కూడా టర్న్ అవుట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసినవి మాత్రం కొంచెం కాలడానికి కొంచెం టైం పడుతుంది. బట్ సెకండ్ టైం ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా చేసేవి ఏంటంటే కొంచెం ఈజీగా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి, ఎందుకంటే ప్యాన్ అనేది కుక్ అయిపోయి ఉంటుంది కదా. మా ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.